పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్ట్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృశ్చిక రాశి వారు తిరుగులేనటువంటి శక్తిగా ఎదగబోతున్నారు అని చెప్పటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎక్కడా కూడా వృశ్చిక రాశి వారికి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి లేదు. అంతా కూడా బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంది. కారణం ఏమిటంటే, ఒకసారి వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని మరియు రాశి ఫలాలను పరిశీలించే ముందు ఒక చిన్న విజ్ఞప్తి, ముఖ్య గమనిక ఏమిటంటే ఒక శుభవార్త కూడా. చాలామంది ఎవరైతే రకరకాలైనటువంటి పెయిన్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో, నొప్పులతో బాధపడుతూ ఉన్నారో, అటువంటి నొప్పి నివారణ కోసం Narayana Sastry Astrology ఛానల్, నారాయణ జ్యోతిషాలయం కొంతమంది ఆయుర్వేద ప్రముఖులతో కలిసి, ఆయుర్వేద వైద్యులతో కలిసి ఒక చక్కటి అద్భుతమైనటువంటి మెడిసిన్ తయారు చేయించడం జరిగింది. ఆయుర్వేద మందు. అది కడుపులోకి సేవించేది కాదు, ఓన్లీ పైన అప్లై చేసేది మాత్రమే. ఒక లిక్విడ్ వస్తుంది, దాంట్లో రెండు రకాలైనటువంటి క్రీమ్స్ కూడా ఉంటాయి. చాలామంది మీద ఇది వాడి చూశారు, అనేక మంది సత్వరం ఫలితాన్ని పొందారు. ఎవరైతే తీవ్రంగా నొప్పులతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారు ఒకసారి మా నంబర్ని కనుక కాంటాక్ట్ చేసినట్లయితే తప్పకుండా మీకు వాటిని పంపించడం జరుగుతుంది. అతి తక్కువ ఖర్చుతో చక్కగా మంచి నివారణ, నొప్పి నివారణ అనేటటువంటిది మీకు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారి యొక్క రాశి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటే, రాశ్యాధిపతి మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమంలో గురుడు కూడా సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి యొక్క సప్తమ స్థాన సంచారం వృశ్చిక రాశి వారిలో బలాన్ని పెంచుతుంది. ఎలాంటి పనైనా సరే ధైర్యంతో, సాహసంతో, తెగువతోటి చేయగలిగినటువంటి శక్తి మీకు కనిపిస్తుంది. భూ సంబంధమైన వ్యవహారాలు బ్రహ్మాండంగా లాభదాయకంగా ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రధానంగా తీసుకుంటే ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా సప్తమ స్థానంలో కుజుడితో కలిసి సంచరిస్తున్నాడు. అంటే రెండు మిత్రగ్రహాల యొక్క కలయిక సప్తమ స్థానంలో ఉండటము, రెండు గ్రహాల యొక్క వీక్షణము మీ జన్మరాశి మీద ఉన్నటువంటి కారణం చేత సంతానపరమైన విషయాలు కూడా ఆనందంగా ఉంటాయి. ఆర్థికంగా బలోపేతం కావటం కోసం ఏ కార్యక్రమం అయితే మీరు మొదలుపెట్టారో అది అనేక రకాలైన ఆటంకాలతోటి, విఘ్నాలతోటి మధ్యలో ఆగిపోయిందో అవి కూడా తిరిగి మొదలవ్వటానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. దాంతోపాటు ద్వితీయ తృతీయ స్థానం అంటే తృతీయ చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శని కూడా మీ రాశికి చతుర్థ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారి మీద ఇంకా ఉంది. అయితే శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత శని 139 రోజుల పాటు వక్రంలోనే ఉంటాడు. ఈ శని వక్రంలో సంచరించేటటువంటి రోజులలో అధికమైనటువంటి శ్రమ పెరుగుతుంది. ప్రధానంగా కనుక తీసుకుంటే వక్రంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క సప్తమ వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. దశమ స్థానం మీద ఉంటుంది కాబట్టి చేసేటటువంటి వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎక్కువగా శ్రమ చేయాల్సి వస్తుంది. గతంలో 6 గంటలు పనిచేసే వాళ్ళు ఇప్పుడు 8 గంటలు పనిచేయాల్సి వస్తుంది. గతంలో 8 గంటలు పనిచేసే వాళ్ళు ఇప్పుడు 10 గంటలు పనిచేయాల్సి వస్తుంది. అంటే అధికమైనటువంటి శ్రమ, అధికమైన బడలిక అనేటటువంటిది పెరుగుతుంది. దాంతోపాటు కొంచెం ఉద్యోగపరంగా ఒత్తిడి కూడా ఎదుర్కొనే అవకాశం ఏర్పడుతుంది. శని వీక్షణం మీ దశమ స్థానం మీద పడినప్పుడు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ట్రాన్స్ఫర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ మీకు 9వ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. అంటే వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో వృశ్చిక రాశి వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం అని చెప్పాలి. పితృ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఎవరైతే కోర్టు కేసుల్లో కొన్ని ఆస్తులు ఆగిపోయి వాటి గురించి తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వారి కోర్టు సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటకు వచ్చే అవకాశం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా 9వ స్థానంలో భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి, అంటే మీ రాశికి దశమ స్థానాధిపతి రవి కాబట్టి 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆత్మీయుల నుంచి చక్కటి పిలుపు లభిస్తూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి సమస్యల నుంచి ఉపశమనం కూడా కలుగుతుంది. కొత్త కొత్త కాంట్రాక్ట్ అనేటటువంటివి కూడా ఇక్కడ వృశ్చిక రాశి వారు పొందుతారు అని చెప్పాలి. ప్రధానంగా తీసుకుంటే దేవాలయాల కోసం, అంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయటం కోసం ఈ మాసంలో ప్రయత్నిస్తారు. అవి చాలా చక్కగా ముందుకు వెళ్తూ ఉంటాయి. అలానే గృహ నిర్మాణాది ప్రయత్నాలు చేసేటటువంటి వారు గతంలో ఎవరైతే చేశారో మధ్యలో ఆగిపోయి ఉన్నాయో అవి మరలా తిరిగి ప్రారంభించడానికి, వాటి వలన మంచి ఫలితాన్ని పొందడానికి కూడా ఇక్కడ అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. ప్రధానంగా తీసుకుంటే మీ జన్మరాశికి దశమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నది, బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది. బుధ శుక్ర గ్రహాలు రెండు కూడా వ్యాపార గ్రహాలు. ఈ రెండు గ్రహాలు దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వారు వ్యాపారంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితికి చేరతారు. వ్యాపార విస్తరణ కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. పారిశ్రామికంగా కానీ సాంకేతికంగా కానీ అనుకూలమైన ఫలితాలు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే దశమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కూడా జరుగుతున్న కారణం చేత సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, కళాకారులకు మొదలైనటువంటి వారికి చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు అని చెప్పచ్చు. అలానే ఈ మాసంలో చేసే విదేశీ ప్రయత్నాలు కూడా చక్కగా శీఘ్రంగా ఫలిస్తాయి అని చెప్పాలి.
డే వైజ్గా కనుక పరిశీలిస్తే వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 5 గంటల వరకు అనుకూలమైనటువంటి సమయం కాదు. రకరకాలైన ఆటంకాలు, ప్రతికూలతలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. ఆర్థికంగా జాగ్రత్తలు పాటించాలి. ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉంటారో, అంటే టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ ట్రావెల్ చేసేటటువంటి వారికి ఆకస్మికమైన ప్రమాదాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలానే ఆర్థికంగా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక 3వ తేదీ ఉదయం 5 గంటల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 5వ తేదీ మధ్యాహ్నం 3:22 వరకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఏ పనిలో అయితే మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టారో ఆ పనులు చక్కగా ముందుకు వెళ్తాయి అని చెప్పొచ్చు. ఆ పనులన్నీ కూడా శీఘ్రంగా నయమవుతాయి. అలానే చేసే వివాహ ప్రయత్నాలలో కానీ ఉద్యోగ ప్రయత్నాలలో కానీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయని చెప్పాలి. ఇక్కడ 5వ తేదీ మధ్యాహ్నం 3:22 నుంచి 8వ తేదీ ఉదయం మధ్యలో 8వ తేదీ ఉదయానికి ఒక శుభవార్త వింటారు. అది మనస్సుకు ఎంత ఆనందాన్ని కలిగిస్తుందంటే చెప్పలేనంత గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. 8వ తేదీ ఉదయం నుంచి ఇక్కడ 12వ తేదీ ఎర్లీ మార్నింగ్ అంటే 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉన్న సమయం అంతా కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి చాలా అనుకూలంగానే ఉంటుంది. ఎలాంటి ప్రతికూలతలు, ఆటంకాలు ఉండవు. ఇక 13వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే, ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.